జనసేన బీజేపీ రహస్య అజెండాతో వెళ్తున్నాయా? అందుకే వైసీపీ అసంతృప్త నాయకులను చేర్చుకుంటున్నారా? వైసీపీ నేతల చేరిక విషయంలో టీడీపీని కనీసం సంప్రదించడం లేదా అంటే అవుననే సమాధానం వినిపిస్తుంది. ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత వైసీపీకి చాలా మంది నేతలు గుడ్ బై చెప్పారు. కానీ వారు ఏ పార్టీలో చేరలేదు. దీంతో కూటమి పార్టీల మధ్య నిర్ణయం జరగక వారంతా ఉండిపోయారని చర్చ నడిచింది. అయితే ఇప్పుడు వరుసబెట్టి నేతలంతా జనసేనలోకి క్యూ కడుతున్నారు. టీడీపీ క్యాడర్లో ఈ పరిణామం ఆగ్రహం కలిగిస్తుంది. ఏ నేతలతో అయితే ఇబ్బందులు పడ్డారో ఇప్పుడు అదే నేతలు జనసేనలోకి వస్తుండడంతో పరిస్థితి నివురుగప్పిన నిప్పులా మారింది. ఏపీలో బలం పెంచుకోవడంపై జనసేన ప్రత్యేక దృష్టి సారించని చెప్పవచ్చు. ఏపీలో కూటమి విజయంలో జనసేనదే కీలక పాత్ర అన్న విషయం అందరికీ తెలిసిందే. అయితే అందుకు కృతజ్ఞతగా cm chandrababu కూడా జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్కు డిప్యూటీ సీఎం హోదా కల్పించారు. అయితే పాలనాపరమైన అంశాలపై దృష్టి సారించిన పవన్ పార్టీ క్యాడర్ బలోపేతం చేసుకునేందుకు కూడా కసరత్తు ప్రారంభించారని చెప్పవచ్చు. అందులో భాగంగా ఇటీవలే పలువురు వైసీపీ నేతలు జనసేన పార్టీలో చేరగా వారిని సాదరంగా ఆహ్వానించారు పవన్. ఇప్పటికే బీజేపీ మద్దతు గల జనసేన పార్టీ క్యాడర్ పెంచడంపై వెనుక ఉన్న రహస్యంపై రాజకీయ విశ్లేషకులు చర్చలు సాగిస్తున్నారు. ఏపీ ఎన్నికల సమయంలో ఎలాగైనా వైసీపీని గద్దె దింపడమే లక్ష్యంగా జనసేన అధ్యక్షులు పవన్ పూర్తి స్థాయిలో ప్రయత్నించి సఫలమయ్యారు. ఎన్నికల ముందు వరకు బీజేపీతో జతకట్టిన పవన్ ఎన్నికల సమయానికి టీడీపీని సైతం కలుపుకుని కూటమిగా బలపడ్డారు. ఆ తర్వాత ఎన్నికల ఫలితాలు ఊహించని రీతిలో కూటమి విజయాన్ని అందించాయి. ఈ ఎన్నికల్లో జనసేన 21కి 21 స్థానాలు దక్కించుకోవడంతో పార్టీ క్యాడర్లో ఆనందానికి అవధుల్లేవు. అలాగే రాష్ట్రంలో జనసేనకు ప్రజల మద్దతుందన్న ధీమా సైతం నాయకుల్లో వ్యక్తమైంది. అయితే ప్రస్తుతం డిప్యూటీ సీఎం హోదాలో ఉన్న పవన్ జనసేన క్యాడర్పై దృష్టి సారించారు. ఎన్నికల్లో ఘోర ఓటమి చవిచూసిన వైసీపీ నుండి ప్రస్తుతం వలసల పర్వం సాగుతుంది. అయితే పార్టీ మారాలనుకున్న వారు టీడీపీ వైపు కాకుండా జనసేన వైపుకు మాత్రమే చూడడం విశేషం. టీడీపీ క్యాడర్ నుండి వ్యతిరేక పవనాలు వీస్తున్న క్రమంలో వైసీపీ నేతలను టీడీపీ అధిష్టానం పార్టీలోకి తీసుకునేందుకు విముఖత చూపిస్తుంది. కానీ జనసేన మాత్రం ఇవేమీ పట్టించుకోకుండా వైసీపీ నేతలకు పార్టీ కండువాల కప్పి సాదర స్వాగతం పలుకుతుంది. ఇలా చేరికలతో జనసేన బలోపేతం అవుతుండగా క్షేత్రస్థాయిలో జనసేన టీడీపీ చోటా నాయకుల మధ్య అక్కడక్కడ కొంత విభేదాలు బయటపడుతున్నాయి. దీనికి ఉదాహరణే ఒంగోలు మాజీ ఎమ్మెల్యే బాలినేని చేరిక. అక్కడ స్థానికంగా టీడీపీ నేతలు వ్యతిరేకిస్తున్న జనసేనలో చేరారు బాలినేని. ఆయన చేరికతో ప్రకాశం జిల్లాలో కొంత టీడీపీ జనసేన నేతల మధ్య విభేదాలు బయటపడ్డాయి. ఇలా క్షేత్రస్థాయిలో జనసేన చేరికల ఎఫెక్ట్ కనిపిస్తుంది. జనసేన బలోపేతం కావడం పవన్ లక్ష్యం కాగా దీని వెనుక వేరే కారణాలు ఉన్నాయా అనేది విశ్లేషకుల అంచనా. ఇప్పటికే బీజేపీతో దోస్తీ గల పవన్ క్యాడర్ను పెంచుకుంటే బీజేపీకి కూడా రాష్ట్రంలో బలం చేకూరుతుంది. అలాగే హిందుత్వవాదాన్ని ఇటీవలే పవన్ ఎక్కువగా వినిపిస్తున్నారు. అంటే బీజేపీ నుండి వచ్చిన ఆదేశాలతోనే పవన్ పార్టీ బలోపేతంపై దృష్టి సారించి హిందుత్వవాదాన్ని ఎక్కువ ప్రజల్లోకి తీసుకువెళ్తున్నారన్న ప్రచారం సాగుతుంది. ఇలా జనసేన బలోపేతం కావడం టీడీపీకి కొంత మైనస్ అనుకున్న నెంబర్ 2 ప్లేస్లో ఉన్న పవన్ వచ్చే ఎన్నికల సమయానికి నెంబర్ 1 అయ్యేలా పావులు కదుపుతున్నారా అనే చర్చలు జోరందుకున్నాయి. ఏది ఏమైనా బీజేపీతో సూపర్ దోస్తీ గల పవన్ ముందు ముందు ఏ అంచనాలతో పార్టీని బలోపేతం చేసుకుంటున్నారో కానీ టీడీపీకి మాత్రం క్షేత్రస్థాయిలో కొత్త తలనొప్పులు తెస్తుందన్న అభిప్రాయం టీడీపీ నేతల గుండా వినిపిస్తుంది. జనసేన బలాన్ని అందిపుచ్చుకుని బీజేపీ రాష్ట్రంలో అధికారిక పాగా వేయాలని ప్లాన్ బి అమలు చేస్తే పవన్ కి సీఎం సీటు ఖాయమే. మరి ఆ దిశ ఈ రెండు పార్టీల అడుగులు పడుతున్నాయా అనేదే ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారింది.